నమస్తే, AP spot news కి స్వాగతం. నేను మీ సుమలత. ఉత్తరాంధ్ర వెనుకబాటును పారద్రోలాలంటే వ్యవసాయ అధ్యయన పరిశ్రమలు నెలకొల్పాలని పల్సస్ సంస్థ సీఈఓ గేదెల శ్రీనుబాబు అన్నారు. ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులను చైతన్యం చేసే దిశగా శ్రీకాకుళంలోని ఇందిరా విజ్ఞాన్ భవన్లో ఉత్తరాంధ్ర రైతు సదస్సును గేదెల శ్రీనుబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో ప్రధాన ఆధారం వ్యవసాయమని అన్నారు. 90% రైతులకు ఇదే తెలుసునని, అందులోనూ సీజనల్ పంటలకే ఇక్కడ రైతులు ప్రాధాన్యమిస్తుంటారని చెప్పారు. సకాలంలో వర్షాలు కురవక, సాగునీరు అందుబాటులో లేక ప్రతి ఏడాది ఆర్థికంగా కుదేలు అవుతుంటారని ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే వాణిజ్య పంటలు, ఆ వాణిజ్య పంటలు కూడా ప్రోత్సహించి మాది ప్రపంచమంతా దాదాపు 40 నుంచి 45 దేశాల్లో మేము విస్తరించి ఉన్నాము. పెద్ద పెద్ద కాన్ఫరెన్స్లో ఎగ్జిబిషన్స్ చేస్తుంటాం కాబట్టి మన ఉత్పత్తులని ప్రపంచవ్యాప్తంగా పంపించడానికి, ఎగుమతి చేయడానికి తగిన కృషి చేస్తాం. మన ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ 4వ స్థానంలో ఉంది అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్లో. సో దీన్ని మరికొంచెం అభివృద్ధి పరిచి దీనికోసమనే ఇప్పుడు రీసెంట్గా గ్లోబల్ టెక్ సమ్మిట్, G20 summits అనేది ప్రపంచమంతా మనం చేసాము. G20 summits ప్రపంచమంతా చేసాం. దాని యొక్క ప్రాధాన్యత ఏంటంటే భారతదేశము అలాగే మన ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా మన విశాఖపట్నం ఉత్తరాంధ్రలో ఏవైతే అవకాశాలు ఉన్నాయో కొత్త కొత్త కంపెనీలు ఇక్కడికి వచ్చి ఎస్టాబ్లిష్ చేయడానికి మన మానవ వనరుల గురించి అలాగే సహజ వనరుల గురించి ప్రపంచం మొత్తం చెప్పడం జరిగింది. దానికి G20 అనేది భారతదేశ ప్రాతినిధ్య ఇయర్ 2023 ఆ ఇయర్ని బేస్ చేసుకొని ప్రపంచం మొత్తం మన ప్రాధాన్యతను, అదే మనకి మానవ వనరులు పుష్కలంగా ఉన్నాయి, సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఈ వనరులు కానీ సద్వినియోగపరుచుకుంటే మన మేధో వలసలను ఆపొచ్చు. అలాగే మన అగ్రికల్చర్ రైతులను కూడా ఆపి రైతే రాజు అని ఎప్పటి నుంచో వింటున్నాం మనం. నేను పుట్టినప్పుడు విన్నాను, మా తాతలు పుట్టినప్పుడు కూడా, మా తాతల నుంచి కూడా అదే ఉంది. కానీ రైతుని రాజు చేసే స్వర్ణయుగం త్వరలోనే ఈ ప్రపంచీకరణ ద్వారా, ఈ రైతు సదస్సుల ద్వారా ఆంధ్రప్రదేశ్ మొత్తం చేస్తాం. ఈ రైతు సదస్సుల ద్వారా మనం తీసుకెళ్తామని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటున్నాను.
అదే మెయిన్ పాయింట్. ఇంకేం.
పల్సెస్ అధినేత ఫార్మింగ్ పాట పడ్డం వెనుక ప్రధాన ఉద్దేశం
ప్రధాన ఉద్దేశం ఇంతవరకు మేము హెల్త్ కేర్ రంగంలో ఉన్నాము. హెల్త్ కేర్ రంగంతో పాటు పల్సెస్ అంటేనే వాణిజ్య పంటలు, వాణిజ్య పంటల వైపు ప్రతి రైతుని ప్రోత్సహించి మన యొక్క వాణిజ్య పంటలని ప్రపంచ వేదికల మీద వాళ్ళకి చూపించి సేంద్రియ ఉత్పత్తులు మా దగ్గర నుంచి వస్తాయి, అది మీరు తీసుకోండి అని చెప్పేసి వాళ్ళకి చెప్తాము. ఇక్కడ ఉన్న రైతుల యొక్క పిల్లలకు కూడా దాని గురించి శిక్షణ ఇచ్చి వారిని డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసే విధంగా తగిన ఉత్పత్తులు.
పొటెన్షియల్స్ ఉందంటారా ఫార్మర్స్?
సార్ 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 ఒక్కటి ఎన్ని మీరు
ఎందుకంటే
ఫార్మింగ్
చెప్తున్నారు ఎన్ని
ఫార్మింగ్ ఆ పొటెన్షియల్ ఉంది. ఎందుకంటే రీసెంట్గా మేము యూరోపియన్ బిజినెస్ టెక్నాలజీ సెంటర్,
ఎన్టీవీలోకి లేపే
కనబడు
యూరోప్లో ఏదైతే అధునాతన వ్యవసాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యవసాయ పద్ధతులని మన ఆంధ్రప్రదేశ్లో పెట్టడం కోసం ఒక ఎంఓయు చేయడం జరిగింది. ఆ ఎంఓయు యొక్క ప్రాధాన్యత ఏంటంటే మన ఉత్తరాంధ్ర రైతులు అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరూ యూరప్కు అనుగుణంగా యూరప్లో ఏవైతే అధునాతన వ్యవసాయ పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతులకు అనుగుణంగా మనం కానీ వ్యవసాయం చేస్తే రైతులే డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది.
నీకు కనబడుతుందిరా అది దాంట్లోనే. అది ఇక్కడ కాదు, ఇందులో కనబడుతుంది నీట్గా కెమెరాలోనే. నీ లోగో నీట్గా కనబడుతుందిరా.
ఎందుకంటే రైతుల యొక్క పిల్లల్ని కూడా ఆ విధంగా మనం ట్రైన్ చేస్తాం కాబట్టి రైతులే డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ చేసే విధంగా అవకాశం ఉంది. కాబట్టి ఈ యూరోపియన్ బిజినెస్ టెక్నాలజీ సెంటర్ ద్వారా అలాగే మా పల్స సంస్థ ద్వారా వీలైతే government of Andhra Pradesh, government of India ద్వారా మనం రైతులను చైతన్యపరిచి రైతులకు తగిన గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా చేస్తాం.
CVR పైకెత్తన్నా, సివిఆర్ పైకెత్తన్నా, పైకెత్తన్నా సివిఆర్.
రైతుల యొక్క పిల్లలకి ఉద్యోగాలు వచ్చే విధంగా చేసి ఈ మేధో వలసల్ని అలాగే అగ్రికల్చర్ వలసల్ని అవి ఆపుదాం.
సార్, ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో వనరులు ఉన్నాయి మీరు చెప్పినట్లుగా.
Thank you.
పూర్తిగా దగా పడటానికి రాజకీయ కారణం అవుతుంది.
ఈడొకటి చెయ్యి ఇలా సాపేస్తా చూడు, చెయ్యి డౌన్ చేయబే.
అవును, సో నేను అదే చెప్తాను.
రాజకీయ చైతన్యం అవసరమా లేదా మీరు వెళ్తున్నారా లేదా?
ఉత్తరాంధ్ర అనేది వెనుకబడలేదు, వెనుకబాటుతనానికి నెట్టవేయబడింది.
దగ్గర పెట్టచ్చు కదా, ఫుల్ ఉందన్న సంకలో ఫుల్ ఉందా పట్టుకుంటావు.
ఇక్కడ ఒక 2-3 కుటుంబాలు అయితే బాగుపడ్డాయి కానీ 20-30 లక్షల మంది ఆ 2-3 కుటుంబాల వలన వలస వెళ్ళిపోయారు. సో ఈ కుటుంబ పాలన పోవాలి, ఉత్తరాంధ్ర వలసలు ఆగాలి అంటే ప్రతి రైతు బిడ్డలో చైతన్యం తీసుకొచ్చి ఆ రైతు బిడ్డని ఎంటర్ప్రీనర్స్గా తీర్చిదిద్దే విధంగా మనం ఇలాంటి సదస్సులు కానీ రెగ్యులర్గా పెట్టుకుంటే డెఫినెట్గా వాళ్ళలో చైతన్యం వస్తుంది.
సంకల ఫుల్ ఉందా? చూసావా?
నన్ను ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళు లోకల్ లెవెల్లో ఎగ్జిక్యూట్ చేస్తే అదే గ్లోబల్ లెవెల్ బిజినెస్ అవుతుంది. అందుకోసమని ఈరోజు ఈ ఉత్తరాంధ్ర రైతు సదస్సు అనేది పెట్టడం జరిగింది.